శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సత్సంగ పరివారానికి సాదరాహ్వానం. జగన్మాత అనుగ్రహంతో ఈరోజు మనము జగద్గురువులు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి స్తోత్రంలోని 16వ శ్లోకాన్ని సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గం గణపతయే నమః.
శ్రీమాత్రే నమః. కవీంద్రాణాం చేతః కమలవన బాలాతపరుచిం భజంతే ఏ సంతః కతిచి తరుణామేవ భవతీం విరంచి ప్రేయస్యాస్తరుణతర శృంగారలహరీ గభీరాభిర్వాగ్భిర్విదధతి సతాం రంజనమమీ.
శ్రీమాత్రే నమః. పరబ్రహ్మ స్వరూపిణి జగన్మాత యొక్క ఆరుణ్యమను రూపాంతర ధ్యానం చేసే సాధకులకు కవిత్వ ప్రాప్తి లభిస్తుందని ఆచార్యులు వారు ఈ శ్లోకంలో వివరించారు. పూర్వపు శ్లోకంలో సాత్విక ధ్యానం ఉపాసన ఆచార్యులు వారు తెలియచేశారు. ఈ శ్లోకం రాజస ధ్యానం శ్లోకోపాసన అయి ఉన్నది. ఆచార్యుల వారి భావన: హే భగవతి, నిన్ను భజించే కవీంద్రుల చిత్తములకు బాలభాస్కరుని లేత కిరణముల వంటి నీ అరుణకాంతుల ప్రసార వీక్షణ మహిమ వలన సరస్వతీ కటాక్షం లభించి కమలముల వలె వీరి కవిత్వ శక్తి వికసించి యవ్వనంలో శృంగార రసం సహజంగా ఉప్పొంగినట్లు, ఎలాగంటే సముద్రంలో తరంగాలు సహజంగా ఉత్పన్నమైనట్లు మిగుల గంభీరమైన కవిత్వ వాగ్విలాసములతో సభారంజనము చేయుచున్నారు. ఇక అంతరార్థం ఏమనగా, సరస్వతి అమ్మవారు విరించి ప్రేయసి జగత్తులోని సమస్త భూతములను సృజించి వృద్ధి చేసే శక్తి శ్రీ మహాసరస్వతి స్వరూపమైన అమ్మవారి ద్వారా బ్రహ్మదేవునికి లభించింది. సృష్టిలో ఉండే కమలములు మొదలగు సమస్త పువ్వులు సూర్యోదయ సమయంలో వికసించుట జరుగుతూ ఉంటుంది.
సూర్యకిరణముల తేజస్సే గాయత్రి అమ్మవారు. అందువలన గాయత్రి మంత్ర జప సాధన వలన ప్రతి వ్యక్తిలోనూ వారి బుద్ధి వికసించి తద్వారా విద్య అనే కమలం వికసిస్తుంది. ఇది సభారంజనం చేస్తుంది. తద్వారా మానవుడు సంఘంకు ప్రీతి అవుతాడు. వామకేశ్వర తంత్రమునందు ఇట్లు చెప్పబడెను. అరుణాఖ్యాం భగవతి అరుణాభాం విచింతయేత్ పాశాంకుశధరాం దేవీం ధనుర్బాణ ధరాం శివాం వరద అభయహస్తాం చ పుస్తకాక్ష స్రగన్వితాం అష్టబాహుం త్రినయనాం ఖేలయంతి ఖేలంతి అమృతాంబుధౌ సకరోత్యేవ శృంగార రసాస్వాదన లంపటాన్ సభాసదః సదా సర్వాన్ సాధన కేంద్రః సభాస్థలే సాధకేంద్రః సభాస్థలే. అరుణయను పేరుగల భగవతిని, అరుణవర్ణనను, పాశాంకుశధరను, ధనుర్బాణధరను, శివను, వరదాభయహస్తను, పుస్తకాక్షమాలధారిణి, అష్టబాహువులు కలిగిన దేవిని, మూడు నేత్రములు గల భగవతిని, అమృత సముద్రమునందు క్రీడించుచున్న దేవిని ధ్యానము చేయు సాధక శ్రేష్ఠుడు సభాస్థలమునందు ఉన్న సభాసదులు ఎల్లరును శృంగార రసాస్వాదనాసక్తులను సదా చేయుచున్నారు. శృంగార రసభరితములైన వాగ్విలాసములని చెప్పుట శృంగార రసమే అతి మధురమైన రస విశేషమగుట వలన శృంగారం అనగా కవిత్వంలో నాయిక నాయకుల మధ్య ఉన్న ప్రేమ తరంగం అని ఆచార్యులు వారు ఈ శ్లోకం ద్వారా అంతర్గతంగా చెప్పినారు. కొందరు దేవీ రూపంను అరుణవర్ణంగా మనసున ధ్యానితురు.
కాళిదాస్ వంటి మహాకవులు మేఘ సందేశం వంటి నాటకములలో ఉన్న శృంగార వర్ణన సభారంజకమైనదిగా సత్కవులు భావిస్తారు. ఈ శ్లోకము వాగ్భవ కూటమి మొదటి కండ జపమహిమే. రెండవ కూటమి కామరాజ కూటమి జప ఫలము. కామరాజ కూటమున బీజతురీయము, కామరాజ కూటమున ఏం బీజతురీయము గుప్త మహాసారస్వత మంత్రము. కామరాజకూటమున ఏం బీజతురీయము గుప్త మహాసారస్వత మంత్రము. కాళిదాస దేవీస్తవ లఘుస్తవం నందు ఈ విషయం వెల్లడై ఉన్నది. లలితా సహస్రంలో హయగ్రీవులు వారు శ్రీమాతను కళానిధి, కావ్యకళ, రసజ్ఞ, రససేవధి, కావ్యాలాప వినోదిని అని స్తుతించారు. మొదటగా కళానిధి. కళానాం నానా విధతయా పూర్వం వర్ణితానాం నిధి ఆత్మైవాస్య షోడశీ కళ ఇది బృహదారణ్యకోపనిషత్. ఆత్మానాం జీవానాం నిధిర్వా చంద్రమండల రూప వా. కళలకు నిధి గనువంటిది, జీవులకు ఆశ్రయమైనది, చంద్రబింబ స్వరూపురాలు, కర్మలన్నీయు ఉంచబడిన ప్రదేశము అయి ఉన్నది జ్ఞానస్వరూపురాలు. బృహదారణ్యకోపనిషత్లో ఆత్మయే 16వ కళ అని కలదు. ఆత్మ అనగా జీవుడు. జీవులందరికీ నిధి, జీవులందరూ భగవతిలోనే ఉండి ఉన్నారు. చంద్రబింబ స్వరూపురాలు, కళా శరీర అను శివసూత్రములు కళాశబ్దమునకు కర్మలు లేవని అర్థం. కర్మలన్నీయు భగవతి యందు ఉంచబడినవి కావున కళానిధి అయినది. భగవద్గీతలో శ్రీకృష్ణ భగవాన్ వారు, ఓ అర్జునుడా, కర్మ అంతయు జ్ఞానం నందు పరిసమాప్తి పొందుచున్నది అని ఉపదేశించి ఉన్నారు. దేవి దర్శనానంతరము జీవునికి కర్మలు ఉండవు.
రెండవది కావ్యకళ. కావ్యకళా స్వరూపురాలు, కావ్య రచనా ప్రతిభా స్వరూపురాలు, శుక్రాచార్య అమృత సంజీవని స్వరూపురాలు. కవి చేసిన శబ్దార్థ రచన కర్మకు కావ్యమని పేరు. ఆ కావ్యము నాటకము, ప్రకరణము, బాణము, డిమము, ప్రహసనము అను భేదములు చే నానా విధములుగా ఉండి ఉన్నవి. తద్రూప కళలు అన్నీ దేవీ స్వరూపములే. శుక్రాచార్యునికి మృత సంజీవని విద్య దేవి అనుగ్రహమే. ఇది పరావిద్యలో ఒక స్వరూపం. మూడవది రసజ్ఞ. శృంగారాది రసములు తెలిసింది. నవవిధ భక్తి స్వరూపములు 9. వీనికి భక్తరసము, భక్తి రసము కలిపినచో 10 అగును. రసములను లేక రుచులను గ్రహించు ఇంద్రియ స్వరూపురాలు. ఈ ఇంద్రియ జ్ఞానము లేనిచో జీవులు తాము స్వీకరించు ఆహారము యొక్క గుణములను తెలుసుకొనలేరు. నాలుగవది రససేవతి. బ్రహ్మానంద రసమునకు గని నిధి వంటిది. రసముల నిధి కలది. క్షీణించని బ్రహ్మామృత రసస్వరూపురాలు. రసమే పరబ్రహ్మ అని బ్రహ్మాండ పురాణం నందు ఉన్నది. వేదమునందు పరమాత్మ రసస్వరూపుడని, ఆ రసస్వరూపుని పొందినవాడు ఆనందము కలవాడని వేదం చెప్పెను. ఈ రసము పురుషులకు కాంతి రూపమై, తేజోరూపమై, శుక్రధాతు రూపమున సృష్టి క్రమమునందు ప్రాధాన్యత అయి ఉన్నది. ఆనందం లేనివాడు జీవించలేడు, బ్రతకలేడు. ఇది రసాస్వాదన ద్వారానే వస్తుంది. ఇదే జీవునకు ప్రాణము అయి ఉన్నది.
కళానిధయే నమః, రససేవధయే నమః అనునవి పుంలింగములు. బహువ్రీహి సమాసము అర్థం చెప్పినచో, బహువ్రీహి సమాసార్థము చెప్పినచో స్త్రీలింగ ప్రయోగము మిథ్యై సేవధ్యై అని కూడా ప్రయోగించవచ్చు. కావ్యాలాప వినోదిని, కావ్యోక్తులతో మిక్కిలి సంతోషించున్నది. కావ్యానాం వాల్మీక్యాది మహాకవి కృత ప్రబంధ విశేషాణం అష్టాదశ లక్షణ లక్షితానాం రూపక భేద భిన్నానాం ఆలాపేన విశిష్య మోదతే ఇది తథా. వాల్మీక్యాది మహాకవులు రచించినవియు అష్టాదశ వర్ణనలతో కూడినవియు రూపకాత్మములను అగు కావ్యముల ఉక్తులతో విశేషంగా సంతోషించున్నది జ్ఞానస్వరూపురాలు భగవతి అయి ఉన్నది.
జగదంబ విచిత్రమాత్ర కిం పరిపూర్ణ కరుణాశ చేన్మయి అపరాధ పరంపరావృతం నహి మాత సముపేక్షతే సుతం.
ఇది ఈ శ్లోకం యొక్క సూక్ష్మ వివరణ. జగన్మాత అనుగ్రహం మనందరి మీద కలుగుగాక. శ్రీమాత్రే నమః.